రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శ్రావణ మాసం మొదటి బుధవారం సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉదయం నుండి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఇంటిల్లిపాది కుటుంబంతో వచ్చి స్వామివారిని దర్శించుకుని బియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ శ్రావణ మాసంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని బియ్యం సమర్పించడం ఆనవాయితీగా వస్తోందని తెలిపారు. ప్రతి ఒక్కరిపై రుద్రంగి ఇలవేల్పు అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని, అందరూ పాడి పంటలతో సంతోషంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లుగా తెలిపారు. శ్రావణ మాసం సందర్భంగా ఆలయాన్ని పూలతో, మామిడి తోరణాలతో అందంగా ముస్తాబు చేసి భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినట్టు ఆలయ కమిటీ చైర్మన్ కొమిరే శంకర్ తెలిపారు.
భక్తులైన పల్లి హనుమంత్ గారు మీరు యాభై రెండు రూపాయలు సమర్పించారు. నూట ఒక రూపాయలు సమర్పించారు. దీర్ఘం శ్రీనివాస్ గారు నూట ఒక రూపాయలు సమర్పించారు.